మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ తల్లి యొక్క వారి తెలంగాణ గత ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులుగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ తెలంగాణ దేవత తెలంగాణ తల్లి అనే అధికార పరంగా ఎక్కడన్నా రూపకల్పన చేసి ప్రభుత్వ పరంగా ఏదైనా గెజిట్ గిట్ట జీవోలు కానీ ప్రభుత్వ పరంగా లాంఛన పరంగా ఏదైనా కార్యక్రమాలు చేసిందా పది సంవత్సరాలు? తెలంగాణ తల్లి ఈ విధంగా ఉంటుందని చెప్పేసి గతంలో గిట్ట పూర్వీకులు గిట్ట ఏమైనా నమూనాలు కానీ దానికి సంబంధించిన ఫొటోస్ కానీ ఏమైనా ఉన్నాయా? పది సంవత్సరాల గడిల పాలన, దొరల పాలన, దొరలు దొరసానమ్మ ఫోటో పెట్టుకున్నారు. దొరసానమ్మ ఫోటో ఏంది? మన వెనక దొరసానలు ఎట్లుంటారు? మన ఊళ్ళో బతుకమ్మల మన మన పండుగలు ఉంటే మొత్తం ఒడ్డాలం పెట్టుకొని బంగారు నగలు వేసుకొని వస్తారు. మరి ఆ బంగారు నగలు వేసుకు ఆ దొరసానమ్మ ఫోటోలు వద్దని, ఆ గడిల పాలన వద్దని, రాచరిక పాలన వద్దని, గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి ఏదైతే పేదవర్గం కష్టపడి పనిచేసే శ్రమజీవులు పొద్దున్న లేస్తే మన తల్లి అమ్మ, పొద్దున్న లేస్తే అమ్మ అనే ఒక ఏదైతే ఆ ముఖం కానీ ఆ విగ్రహం కానీ చూస్తే మన తల్లిని మన కుటుంబ సభ్యురాలు చూసేంత విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కవులను, కళాకారులను పిలిచి రూపకల్పన చేసి అధికార పరంగా ప్రకటన చేసిండు. ఈరోజు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవము, తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం, తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సోదరి మన చెల్లెలు, అక్కలు, తల్లులు ఉండే విధంగా రూపకల్పన చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే ప్రతిపక్షాలు దాన్ని స్వాగతించాల్సింది పోయి వాళ్ళ దొరసానమ్మ కిరీటం పెట్టుకున్న దొరసానమ్మ దాని పోయిందని చెప్పేసి వాళ్ళు మనోభావాలు అంటారు. మొదటి నుంచి మహిళలను కించపరుచుకుంటా మహిళా లోకాన్ని అవమానపరుచుకుంటా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు. ఎందుకంటే ఈ రాష్ట్రం దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో కూడా మహిళా మంత్రులు లేని ప్రభుత్వం లేదు, నడవలే. ఇలా మహిళల మంత్రులు లేకుండా మంత్రివర్గం నడిపించిండు. మన మహిళా సోదరి మళ్ళకు ఉచిత బస్సు ముఖ్యమంత్రి గారు కల్పిస్తే ఆ ఉచిత బస్సు విషయంలో కూడా ఆటో డ్రైవర్ల దగ్గరికి పోయి ఆటో డ్రైవర్లు ఎగేసి వాళ్ళని అవమానపరిచింది మహిళా సోదరి మనను. ప్రతి అంశంలో కూడా మా మహిళా సోదరులను అవమానపరచుడే. ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్టు ఉట్టుబడే విధంగా ఏదైతే మన నాయనమ్మలు, మన అమ్మమ్మలు, మన తల్లులు ఎట్ల విధంగా ఉంటారో ఆ విధంగా ఉండే విధంగా విగ్రహం ఒక విధంగా ఉన్నది. గడి దొరలు పెట్టినటువంటి ఆ దొరసానమ్మ ఫోటో ఒక విధంగా ఉన్నది. ముప్పై మూడు మండల జిల్లాలకు సంబంధించిన ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. వేలాది మంది మహిళా సోదరుల మధ్య మధ్యలో తెలంగాణ తల్లిని అది సెక్రటరియట్ ముందు విగ్రహాన్ని ఆవిష్కరించడాన్ని ముఖ్యమంత్రి గారిని ప్రతి ఒక్కరు హర్షిస్తున్నారు. వీళ్ళు ఇలా అసెంబ్లీలో ఓడిపోయి అడ్రస్ గల్లంతైంది, పార్లమెంట్ లో మూడో స్థానానికి పోయిండ్రు. ప్రజలు తిరస్కరించిన పరిస్థితి, ప్రజలు తిరస్కరించిన పార్టీ వాళ్ళు మాట్లాడితే లెక్కలు తీసుకోవాల్సిన అవసరం లేదు. గడిల దొరసానమ్మ విగ్రహాన్ని కిరీటం ఉన్నటువంటి తల్లిని పక్కకు పెట్టి ఏదైతే గరీబుల తెలంగాణ ప్రజల యొక్క సోదరిమణుల యొక్క చెల్లెళ్ళ అక్కల తల్లుల యొక్క ఫేస్ అంటే ఆ ముఖాన్ని ముఖాన్ని ఉట్టిపడే విధంగా మన నాయనమ్మను, మన అమ్మమ్మను, మన చెల్లెల అక్కలు ఉట్టిపడే విధంగా ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు తెలంగాణ ప్రజానీకం అంతా హర్షిస్తానన్న విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ కేటీఆర్ కు హరీష్ రావుకు ఇక్కడ పని లేదు. ఇలా ఎనిమిది నెలలకే పది నెలలకే ఏదో రాష్ట్ర మొత్తం వాళ్ళ అధికారం పోయిందని చెప్పి ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేస్తుంది తప్ప, మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ మీడియా మిత్రులు పది సంవత్సరాల అధికారం ఉన్నది, ఎప్పుడైనా దీక్ష దివాస్ చేసిందా వాళ్ళు? నా మీడియా మిత్రులు నేరుగా అడుగుతానా, ఏ రోజన్నా వాళ్ళు అమరనిరాక్ష చేసినటువంటి ఆ రోజు పది రాష్ట్ర పది పది సంవత్సరాల అధికారంలో ఉన్న రోజు దీక్ష దివాస్ చేసిందా? తెలంగాణ తల్లి అధికార పరంగా ప్రకటన చేసిందా? తెలంగాణ కళ కవులు కళాకారులు తెలంగాణ కోసం వాళ్ళ ప్రాణాలు కూడా పణంగా పెట్టి కుటుంబాన్ని పక్కకు పెట్టిన కళాకారులను గౌరవించి ముఖ్యమంత్రి గారు ఇలా ఒక ఒక గేమ్ పాడుతుంటే, ఒక పాట పాడుతుంటే లక్షలాది వేలాది మంది ప్రజలు ప్రభావితమయ్యే విధంగా కవులు పాట రాసి అందెశ్రీ పాట రాస్తే ఆ పాటను ప్రభావితం చేసే విధంగా ఈరోజు భారతదేశంలో వందే మాతరం అంటే కానీ జనగణమనం అంటే విధంగా కవులు కళాకారులు పాట పాడిస్తే స్వాతంత్రం కోసం పోరాటం చేసిన జై భారత్ మాతకు జై అని. మరి ఈరోజు ఆ కవులు కళాకారులు గౌరవించుకుంటూ తెలంగాణ ఆడపడుచులు, తెలంగాణ చెల్లెళ్ళు అక్కలు ఉండిపడే విధంగా ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తే ముఖ్యమంత్రి గారు, ఇలా కేటీఆర్ ఏది పడితే మాట్లాడుతున్న వాళ్ళ దొరసానమ్మ పోయింది కాబట్టి వాళ్ళ బాధ ఎక్కువైంది.